కూటమి ప్రభుత్వం మోసం చేయడంతో తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆటో కార్మికులు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. మంగళవారం వందలాది ఆటోలతో బీఆర్టీఎస్ రోడ్డు నిండిపోయింది. కిలోమీటర్ల పొడవునా ఆటోలు నిలిపి నిరసన తెలిపారు. ఉచిత బస్సు సదుపాయంతో రోడ్డున పడ్డ ఆటో కార్మికులందరికీ ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని, వడ్డీ లేని ఆటో రుణాలు ఇవ్వాలని, ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి సంస్థల దోపిడీని అరికట్టాలని, ఆటో గ్యాస్, ఇన్సూరెన్స్ రేట్లలో రాయితీలు కల్పించాలని, పోలీసు, రవాణా శాఖ పెనాల్టీలను పెంచిన జీవో ఇరవై ఒకటి రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తమను ఆదుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆటో కార్మికుల ర్యాలీ, ధర్నాకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మాట్లాడారు. సిఐటియు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్సిహెచ్ శ్రీనివాస్ మద్దతు తెలిపారు. ఉచిత బస్సు పథకానికి ఎవరూ వ్యతిరేకం కాదని, కానీ స్త్రీశక్తి, ఆటో కార్మికుల సంక్షేమ పథకాలను కలిపి అమలు చేయాలని డిమాండ్ చేశారు. బడా పారిశ్రామికవేత్తలకు రాయితీలు ఇస్తున్న పాలకులు ఆటో కార్మికులకు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. బడా కంపెనీల యాప్లు, గ్యాస్, ఇన్సూరెన్స్ రేట్ల పెంపు, పోలీసు, రవాణా శాఖల పెనాల్టీలతో ఆటో రంగం కుదేలైందన్నారు. కార్మిక శక్తిని విస్మరిస్తే ప్రభుత్వం అధోగతి పాలవుతుందని హెచ్చరించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.